హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి, నేనైతే వీడియోస్ అవి చేయట్లేదు కదండి. ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, అలాగే హ్యాపీ సంక్రాంతి కూడా. నేను అన్నయ్య వాళ్ళు ఆస్ట్రేలియా నుంచి వస్తారని చెప్పాను కదా, వాళ్ళైతే డిసెంబర్ ఇరవై ఆరున అయితే వచ్చారు. ఇంక అప్పటి నుంచి అయితే నాకు వీడియోలు పెట్టడానికి అస్సలు అవ్వలేదు. ఆ రోజు సంక్రాంతికి భోగి మంట వేశారన్నమాట మా వీధిలో అయితే, అక్కడ పిల్లలందరూ తీయించుకున్నారు. తర్వాత వచ్చి సంక్రాంతికి ఇలాగ నేనైతే ఇంకా బిర్యానీ, చికెన్ కర్రీ, సాంబార్ ఇంక ఇవన్నీ చేశాను అనమాట. ఆ రోజైతే మేము అందరికీ ఇంకా అంటే మా అత్త వాళ్ళు, మా తమ్ముడు, మా చెల్లి వీళ్ళందరూ మాదే పెద్ద ఫ్యామిలీ. ఇంక మేమందరం కలిసి ఏంటంటే ఇంకెక్కడ వాళ్ళందరికీ నేను ఇంకా పైన అయితే వంట అయితే చేశాను అనమాట. నేను ఇవంతా మేడ పైన అయితే నేనే అన్నీ వండాను అనమాట. అందరూ హెల్ప్ చేశారు. ఇవన్నీ నేను వండినయే. చికెన్ కర్రీ కూడా చేశాను, సాంబార్ కూడా, ఇంక ఇవన్నీ చేశాను అనమాట. అస్సలు అంటే అసలు వీడియో పెట్టడానికి నాకు అస్సలు అవ్వలేదండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా అంత దూరం నుంచి ఇంకా రెండు సంవత్సరాల తర్వాత వచ్చారేమో, ఇంకా వాళ్ళతో గడపడానికి ఇంకా టైం సరిపోయింది. ఇంకా అందుకని నాకు ఇంకా వీడియోలు పెట్టడానికి అయితే అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా అక్కడి నుంచి వచ్చారు, ఇంకా నేను వాళ్ళని వదిలేసి ఇంక ఇలా వీడియోలు పెట్టుకుంటూ కూర్చుంటే ఇంకా అసలు బాగోదు కదా, మన కోసం మన అందరి కోసం అంత దూరం నుంచి వచ్చారని ఇంక టైం అయితే వాళ్ళతో గడిపామన్నమాట. ఇంకా వాళ్ళైతే ఇంకా ఈ రోజైతే ఇంక బయలుదేరిపోయారు. ఇంక ఇక ఈ రోజు నుంచి అయితే ఇంకా వీడియోలు అవి పెడతానండి, అంతేమించి ఏం కాదు. అందుకనే వీడియోలు పెట్టట్లేదు. ఇవన్నీ బూరెలు అయితే వదిన చేసింది, చాలా బాగా చేస్తుంది వదిన అయితే. చూసారా, ఇంకా నేను ఇంత బిజీ అయిపోయి అందుకే వీడియోలు పెట్టలేకపోయాను, అంతకుమించి ఏం కాదండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా మీరందరూ ఈ కొత్త సంవత్సరంలో హ్యాపీగా ఉండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఇక్కడితో వీడియో అయితే ముగించేస్తున్నాను. ఇంకా మీదట వీడియోలు అయ్యి ఇంకా కంటిన్యూగా వస్తుంది, ప్రతిరోజు చూసేసేయండి. వీడియోలు చేయకపోవడానికి కారణమైతే అదే, వేరేమీ కాదు. ఆ రోజైతే సంక్రాంతి అయితే ఇలా జరుపుకున్నాం, ఇలాగైతే వంటలు అయితే చేసుకున్నాం. బయట అందరికీ.